పానీపూరి మన దేశంలో పిల్లలు, యువతి యువకులు ఎక్కువగా తినే స్ట్రీట్ ఫుడ్లో ఒకటైన పానీపూరిని ఇష్టపడిన వారు ఉండరు. బయటికి వెళ్తే చాలు ఎక్కడ కనిపించినా పానీపూరి కోసం ఎగబడతారు. ఒక రకంగా పానీపూరి నార్త్ ఇండియా వంటకమైనా సౌత్ ఇండియాలో చాలా ఫేమస్ అయింది. తక్కువ ధరకే దొరకడం, స్పైసీగా ఉండటం, మంచి స్నాక్ ఐటెంగా దీన్ని ఇష్టపడతారు ఆహార ప్రియులు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ప్రతిరోజు వందల కోట్ల బిజినెస్ పానీపూరిపై నడుస్తోంది. అయితే పానీపూరి తినటం అంత మంచిది కాదని అప్పుడప్పుడు వైద్యులు చెప్తుంటారు. కానీ అవేవీ పట్టించుకోరు దీన్ని ఎక్కువగా ఇష్టపడేవారు. ఇదిలా ఉంటే తాజాగా కర్ణాటకలోని రాజధాని బెంగళూరులో ఫుడ్ సేఫ్టీ అధికారులు పానీపూరీలు విక్రయించే అన్ని దుకాణాలు, హోటళ్లలో మొత్తం డెబ్బై తొమ్మిది చోట్ల పానీపూరి నమూనాలను సేకరించి తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. చాలా చోట్ల పానీపూరి నమూనాల్లో వాటి సాస్, స్వీట్, చిల్లీ పౌడర్లలో cancer కారక రసాయనాలు ఉన్నట్టు తేలిందని the times of India నివేదించింది. అంటే cancer కు కారణమయ్యే సింథటిక్ పిగ్మెంట్లు దీనిలో ఉన్నట్టు, ఇరవై రెండు శాతం ఆరోగ్య ప్రమాణాలకు దూరంగా ఉన్నట్టుగా మొత్తం రెండు వందల అరవై శాంపిళ్లు సేకరించగా వాటిలో నలభై ఒక్క నమూనాల్లో cancer కు కారణమయ్యే కృత్రిమ రంగులు, కార్సినోజెనిక్ ఏజెంట్లు ఈ పదార్థాల్లో గుర్తించారు. మరో పద్దెనిమిది శాంపిళ్లు అసలు మనుషులు తినడానికే పనికిరావని తేల్చాయి. మరీ ముఖ్యంగా పానీపూరిలో వివిధ రకాలైన గోబీ మంచూరియన్, కబాబ్ రకాల్లో cancer కు కారణమయ్యే కృత్రిమ కలర్స్ వాడుతున్నట్టుగా తేలింది. ఈ chemical colours brilliant blue, tartrazine sunset yellow వంటివి ఎక్కువగా వాడుతున్నట్టుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తేల్చి చెప్పారు. ఇదే విషయంపై కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఆహార భద్రత తమ మొదటి ప్రాధాన్యతని, వీటిని తయారు చేసే సమయంలో ఏ కృత్రిమ రంగులు ఉపయోగిస్తున్నారో తెలుసుకునేందుకు మరిన్ని వంటకాలను తనిఖీ చేస్తామని స్పష్టం చేశారు. అంతేకాదు, తాము ఎలాంటి ఆహారాన్ని తింటున్నాము, అసలు వాటిని ఎలా తయారు చేస్తున్నాము అన్న విషయాలపై ప్రజలకు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. రెస్టారెంట్ యజమానులు కూడా పరిశుభ్రతను కాపాడటానికి తగినంత బాధ్యత వహించాలి. ఎలా పడితే అలా ప్రవర్తిస్తే కుదరదు. లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని ఆరోగ్య మంత్రి హెచ్చరించారు. ఏది ఏమైనా ఒక బెంగళూరు మాత్రమే కాదు, చాలా ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో ఆహార పదార్థాల్లో రోగాలకి కారణమయ్యే కలుషిత పదార్థాలు కలుస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ కొంచెం జాగ్రత్త వహించడం మంచిది.